పరిగిలో ఫుడ్ సేఫ్టీ అధికారుల నిర్లక్ష్యం వల్ల హోటల్ యాజమాన్యాలు కస్టమర్ల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపాలిటీ పరిధిలోని ఓ పర్మిట్ రూంలో రిఫ్రిజిరేటర్లో ఎలుక సేద తీరుతుంది. కస్టమర్లు రిఫ్రిజిరేటర్లో ఎలుక ఉందని చెప్పినా కూడా యాజమాని పట్టించుకోవడం లేదంటూ ఆరోపిస్తున్నారు. తాగిన మత్తులో కస్టమర్లు ఉంటారు కాబట్టి ఫుడ్ ఎలా ఇచ్చినా ఎవరు పట్టించుకొని భ్రమలో పర్మిట్ రూమ్ యాజమాన్యం ప్రవర్తిస్తుంది. ఫుడ్ సేఫ్టీ అధికారులు స్పందించి వెంటనే పరిగిలో ఉన్న హోటళ్లను తనిఖీ చేయాలని పలువురు కోరుతున్నారు.
కింద కింద పోయి చూడు. హనుమంతారా?